మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ mukunda jewellers ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట. gold jewellery చూసాం కదా, ఇప్పుడు డైమండ్ సెక్షన్కి వచ్చేసాము. డైమండ్స్లో కంప్లీట్ డైమండ్స్ ఉన్న బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. అలానే మనకి బీడ్స్తో కూడా ఉంది కదా బిందు గారు, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసేస్తారా?
అవును మేడం. ఇది మనకి ఎమరాల్డ్ బీడ్స్ వస్తుంది.
ఎమరాల్డ్ బీడ్స్ ఇవి.
బీడ్స్, అవును మేడం.
ఓకే,
కింద మనకు పెద్ద పెండెంట్ వచ్చింది. కింద pearls, Diamonds, All diamonds madam.
ఇవన్నీ diamonds. okay
కింద పర్ల్స్ వచ్చింది మనకి హ్యాంగింగ్.
ఓకే, ఇప్పుడు మనకి డైమండ్స్లో ఒక క్లారిటీ ఉంటుంది, బైబ్యాక్ వస్తుంది అని.
అవును మేడం.
బట్ ఈ బీడ్స్కి వచ్చేసరికి మనకు బైబ్యాక్ వస్తుందా లేదా అని ఒక డౌట్ ఉంటుందండి.
అవును, ఏ నార్మల్ స్టోన్స్ అయినా బైబ్యాక్ 65% ఇస్తాము మన దగ్గర అయితే.
ఓకే, సో ఇది ఒకసారి చూపిద్దామా? జస్ట్ ఓకే. సో ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందో కదండి. రైట్. సో మన ముకుందాలో చూసినట్లయితే ఈ బీడ్స్కి వచ్చేసరికి ఒక టెన్షన్ ఉంటుంది, బైబ్యాక్ ఇస్తుందా లేదా, ఎంత కాస్ట్ పెట్టి కొంటున్నామని.
చెప్పాను సార్,
బట్ mukunda వాళ్ళు చాలా గ్యారంటీడ్గా చెప్తున్నారు, 65% వరకు మనకి బైబ్యాక్ వస్తుంది.
బైబ్యాక్ ఉంది,
అదే మనకి డైమండ్స్ అయితే 100% బైబ్యాక్ వస్తుంది.
100% ఇస్తాం.
అండ్ ఈ గోల్డ్కి వచ్చేసరికి ఒకలాంటి టెన్షన్ ఉంటుంది, తరుగు ఎంత ఉంటుంది, మజూరీ ఎంత ఉంటుంది. ఆ గోల్డ్ రేట్ కన్నా కూడా తరుగు మజూరీలకి ఎక్కువ డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. బట్ ముకుందాలో 2 to 12% వరకు మాత్రమే తరుగు మజూరీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా వచ్చి కొనుక్కోవచ్చు.
తరుగు ఉంది.
అంటే మన డబ్బులన్నీ గోల్డే కొనుక్కోవచ్చు కదండి.
అవును,
ఓకే, జనరల్గా మనం డబ్బులు ఎక్కువ పెట్టి గోల్డ్ తక్కువ, తరుగు మజూరీకి ఎక్కువ పెడుతున్నాం.
ఎక్కువ పెడుతున్నాం బయట.
సో కొనాలంటే ఇంట్రెస్ట్ ఉండట్లేదు, భయం అవుతుంది. సో మనకు ముకుందాలో ఆ టెన్షన్ లేదు, మనం ఎన్ని డబ్బులు పెట్టుకున్నామో అన్ని డబ్బులతో గోల్డ్ కొనుక్కోవచ్చు. సో ఇప్పుడు మనం పార్టీ వేర్ చూసాము, హెవీ డిజైన్లో చూసాము. కొంతమందికి చాలా సింపుల్ డిజైన్ కావాలి అనుకుంటారు, అలాంటి వాళ్ళు ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి కంప్లీట్ డైమండ్స్ కదండి.
డైమండ్స్ మేడం, టోటల్ డైమండ్స్ వస్తుంది. రోజ్ గోల్డ్ పాలిష్ వచ్చింది మేడం.
ఒకసారి. ఓకే, ఇది రోజ్ గోల్డ్ పాలిష్ వచ్చింది. అంటే 18 క్యారెట్సా?
18 క్యారెట్స్ మనకు డైమండ్ 18 క్యారెట్స్లోనే వస్తుంది మేడం మనకు.
ఇది చాలా మందికి కొంచెం డౌట్ ఉంటుంది, 18 క్యారెట్స్లో డైమండ్స్ 18, బట్ ఒరిజినల్గా మనం చూసినట్లయితే 18 క్యారెట్స్లోనే డైమండ్స్ అనేవి ఉంటుంది.
డైమండ్ వస్తుంది
అండ్ ఇది రోజ్ గోల్డ్. నాకు మైక్ ఉంది కాబట్టి కాస్త కింద పెడుతున్నా. ఎంత ఎలిగెంట్ లుక్ వచ్చిందో కదా. ఎన్ని గ్రామ్స్ ఉంటుందండి ఇది?
మనకు 12-13 గ్రామ్స్లో వస్తుంది మేడం. 2 lakhs, 2 lakh, 2.5లో వచ్చేస్తుంది మనకు.
అంతే 2. సో మనకి సింపుల్గా కావాలి అని అనుకుంటే మనం సింపుల్గా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ మనం పార్టీస్కి వెళ్తున్నాం, మనకి హెవీగా కావాలి అనుకుంటే హెవీగా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం చూసిన డిజైన్స్ చూస్తే 10 to 15 ల్యాక్స్లోనే మనకు మంచి డైమండ్ సెట్ అయితే వస్తుంది.
హెవీ డిజైన్స్ వచ్చేస్తుంది.
రైట్, అది గుడ్ టు here అండి. అంటే 10 lakhs 15 lakhsలో ఇప్పుడు మనం చాలా తక్కువలో చూస్తూ ఉన్నాము ఈ మోడల్స్ కూడా. బట్ ముకుందాలో మంచి మోడల్స్ ఉన్నాయి, యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. కొత్తపేటలో ఉన్న ముకుంద జ్యువెలర్స్లో ఉన్న డిజైన్స్ అన్నీ చూసాం కదండి, చాలా యూనిక్ కలెక్షన్స్లో ఉన్నాయి. అండ్ మనకి డైలీ వేర్ కావాలంటే daily wear, office wear and party wear కూడా చాలా మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయి. మనకి బయట షాప్స్ కన్నా ముకుందాలో ఉన్న ఒక రకంగా చెప్పాలి అంటే ఒక అడ్వాంటేజ్ అని అనుకోవచ్చు. బయట మనకి 25% వరకు తరుగు, మజూరీ ఇవన్నీ పడుతున్నాయి. బట్ ముకుందాలో మనకి 2 to 12% వరకు మాత్రమే ఉంది.
అవును, 12%
కాబట్టి మనం ఏదైతే మనీ తెచ్చుకున్నామో మనీ అంతటితోని మనం గోల్డ్ పర్చేస్ చేసుకుని వెళ్ళొచ్చు.
చేసుకోవచ్చు.
ఈ వేస్టేజ్ ఇవన్నిటి మీద చాలా తక్కువ పర్సెంటేజ్ వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. అండ్ కొత్తపేటలో ఉన్న mukunda jewellers అయితే ఇది మనం చూస్తున్నాం. వీళ్ళకి ఇంకా 2 బ్రాంచెస్ కూడా ఉన్నాయి. అండ్ ఖమ్మంలో కూడా ఉంది. అండ్ నెక్స్ట్ మంత్లో సోమాజిగూడలో కూడా కొత్త బ్రాంచ్ పెడుతున్నారు.
Open.
Right, thank you so much Bindu గారు. చాలా ఓపిక్గా ఉన్న డిజైన్స్ అన్నీ చూపించారు.
Thank you.
Right, thank you very much అండి.